అద్దంకి పట్టణానికి పరిసర గ్రామ ప్రజలకు తాగునీటి మరియు సాగునీటి అవసరాలకే కాకుండా వందల గ్రామాల వ్యాపార అవసరాలకు రవాణా వారధిగానున్న గుండ్లకమ్మ బ్రిడ్జ్ మన జీవనది ఇసుక అక్రమ త్రవ్వకందారుల నుండి గుండ్లకమ్మ నదిని కాపాడమని ఘోషిస్తున్నది. ఎంతో ప్రమాదకరంగా బ్రిడ్జి ఆనుకుని ఇసుక త్రవ్వకాలు త్రవ్వుతూ రూల్స్ కు విరుద్ధముగా వనరులను రాత్రి పవళ్లు నాశనం చేస్తుంటే సంబంధిత అధికారులు చోద్యం చూస్తున్నారని, వేసవిని దృష్టిలో ఉంచుకుని మంచినీటి విషయమై ఎన్నో ఇబ్బందులకు గురి కావాల్సి వస్తోందని, ఇసుక అక్రమ త్రవ్వకాల దారులపై ఉక్కుపాదం మోపి తగిన చర్యలు తీసుకుని ప్రజా ప్రయోజనాల నిమిత్తం గుండ్లకమ్మ బ్రిడ్జితో పాటు మంచినీటి బావులను కాపాడాలని, లేకుంటే న్యాయస్థానాన్ని ఆశ్రయించవలసి వస్తోందని అద్దంకి పట్టణ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు మన్నం త్రిమూర్తులు అన్నారు. ప్రజా సంఘాల సభ్యులు ఎర్రమోతు నాగయ్య మాట్లాడుతూ గుండ్లకమ్మ బ్రిడ్జి లాంటి ముఖ్యమైన ప్రజా అవసర కట్టడాలను కూడా కాపాడుకోలేని దుస్థితిలో మనం ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి తంగరాల వెంకటేశ్వర్లు, సిపిఐ మండల నాయకులు కేఎల్డి ప్రసాద్, చెన్నుపల్లి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ రోజు సోమవారం స్పందన కార్యక్రమంలో భాగంగా అద్దంకి తహసీల్దార్ గారికి ప్రజా సంఘాల తరఫున ఈ వినతి పత్రం అందజేశారు.
పోతుంది. ఎన్జీటీ వాళ్ళు గుండ్లకమ్మ మైనింగ్ చాలా అక్రమంగా జరుగుతుందని చెప్పి ఎన్జీటీ వాళ్ళు మన రాష్ట్ర ప్రభుత్వం మీద 100 కోట్లు జరిమానా వేసినా కూడా దాన్ని ఇంతవరకు అధికారులు దాని మీద స్పందించకుండా జరుగుతున్న దోపిడీ అరికట్టకుండా చూస్తా చూస్తా ఉన్నారంటే దానివల్ల మటుకు ముందు ముందు వచ్చేది ఇంకా వేసవకాలం కాబట్టి తీవ్ర మంచినీటి కొరత ఏర్పడింది. అందుకనే అధికారులు ఈ విషయం మైనింగ్ అక్రమ మైనింగ్ మీద దృష్టి పెట్టకపోతే ముందు ముందు చాలా ఇబ్బందులు అనేది ఖచ్చితంగా ఎదుర్కొంటాం. ఇప్పటికే మన అద్దంకి ప్రాంతం వచ్చేసరికి ఇప్పుడు కూడా ప్రతి 3 నెలల 4 నెలలకి పైపులు పోతాం. వాటర్ ఎవరైతే కుళాయిలు ఎవరైతే ఉంటారో మంచిని వాడుకునే వాళ్ళు చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. అది ఇంకా ఈ సమస్యలు ఇంకా ఎక్కువ అవుతాయి. వీళ్ళు కనుక అరికట్టకపోతే మటుకు ప్రజా సంఘాలు సుబుద్ధి గారు చెప్పినట్టు ప్రజా సంఘాలను కలుపుకొని దీని మీద ఒక యాక్షన్ చేస్తానికి మాట్లాడుకుని దాని మీద నిర్ణయం తొందరలో తెలియజేస్తాం.
ఉంటున్న గుండ్లకమ్మ నదిలో రోజు రోజుకి ఇసుక తవ్వకాలు, అసలే గుండ్లకమ్మ బ్రిడ్జి శిథిలావస్థలో ఉంది. దానికి ఆనుకొని ఇసుక తవ్వకాలు యథేచ్ఛగా పట్టపగలు కూడా ఈ రకంగా తవ్వుతున్నారు. మంచినీటి పైపులు మొన్న నెల క్రితం కూడా మంచినీటి ఓటబావుల కింద పగలగొట్టారు. ఈ విధంగా జరుగుతుంటే అధికారులు చోద్యం చూస్తున్నారు. ఎందుకంటే రాబోయే ఎండాకాలంలో మంచినీటి బావులు, ఓట బావుల్లో నీరు లేకపోతే ఎవరికి ఇబ్బంది? ప్రజలకి. ఇలాంటి ప్రజా ప్రయోజనాల నిమిత్తం కట్టుకున్న బ్రిడ్జిని కానీ ఓట బావులు కానీ నాశనం చేస్తుంటే చూస్తున్న అధికారులు కళ్ళు తెరిచి ప్రజా ప్రయోజనాల నిమిత్తం వాటిని రక్షించాలి, ఓటబావులు కానీ గుండ్లకమ్మ బ్రిడ్జి కానీ. ఈ రకంగా ప్రజలు ఎన్నో అర్జీలు ఇస్తున్నా, ప్రతిరోజు దినపత్రికలు పడుతున్నా కూడా చోద్యం చూస్తున్నారే కానీ చీమ కుట్టినట్లు కూడా అధికారులకు లేదు. ఇది తప్పకుండా సంబంధిత అధికారులు సాగిన చర్యలు చేపట్టకపోతే ఈ ప్రజావ్యాజ్యం కింద న్యాయస్థానంలో ఆశ్రయిస్తామని మేము ఇందు మూలంగా ప్రజా సంఘాలు హెచ్చరిస్తున్నాయి.
మన జీవనదైన గుండ్లకమ్మ నదిలో మరి అలాగనే అన్న చెప్పినట్టుగా ఎన్నోసార్లు మనం చెప్పాము, అప్లికేషన్ కూడా అధికారులకు ఇచ్చాము, సంబంధిత అధికారులకి వాళ్ళు చర్యలు తీసుకోవాలా. రాబోయే ఎండాకాలంలో సమ్మర్లో ఆ స్టోరేజ్, ఆ పైప్ లైన్స్ తీసేయటం, అలాగనే బ్రిడ్జి కింద కూడా శాండ్ తీసేయటం ఇలాంటివి జరుగుతున్నాయి. అలాగనే చెత్త తీసుకెళ్లి అక్కడే డంపింగ్ లాగా పడేయటం కొన్ని చూస్తుంది. అవన్నీ కూడా మరి రాబోయే ఈ తరాలకి కొంతన్నా కూడా పాత గుండ్లకమ్మలాగా చూపించేసి ప్రతి ఒక్కరిని కూడా అది కాపాడవలసిన బాధ్యత ప్రజలది, మన అధికారులది, మనందరిది. కాబట్టి మనం అందరం కూడా చట్టపరమైన చర్యలు తీసుకొని మనం కూడా అందరం కూడా సహకరించి దాన్ని బాగు చేసి అందరం కూడా మంచిగా చేద్దామని చెప్పేసి అందరం కూడా కంకణం కట్టుకుని బద్దులమై చేద్దాం. ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you.